హలో అందరికీ, ఈరోజు వీడియో అయితే మీకు యూనివర్సిటీలో జిరాక్స్ ఎలా తీసుకుంటాం కాపీస్ అనేది చూపించబోతున్నా. సో కాస్ట్ ఎలా ఉంటుందని కూడా చెప్పబోతున్నా. లాస్ట్ వరకు అయితే చూడండి వీడియోని తప్పకుండా. సో ఇంకా నేనైతే యూనివర్సిటీకి బయలుదేరాను అనమాట. పొద్దు పొద్దున్నే నైన్ ఓ క్లాక్కి క్లాస్. సో ఇక్కడ నుంచి నేను బస్ ఎక్కి వెళ్ళిపోవాలి. సో బస్ ఎక్కితే నాకు థర్టీ మినిట్స్ పట్టిద్ది అనమాట. సో మనం ఉండే ప్లేస్ నుంచి ఆ టైం పడుతుంది. ఇదే బస్ అనమాట. ఎడిన్బరాలో బస్సులు అన్నీ ఇలానే ఉంటాయి. సో డబుల్ డెక్కర్ బస్సెస్ మీకు తెలుసు కదా ఆల్రెడీ. అన్నీ కూడా అన్ని ఆల్మోస్ట్ అవే ఉంటాయి. అప్పుడప్పుడు పాత బస్సెస్ ఉంటాయి, అంటే డబుల్ డెక్కర్ ఇవి కాకోకుండా. సో ఎక్కువైతే ఇవే ఉంటాయి అనమాట. మెయిన్ విషయం ఏంటంటే నైన్ ఓ క్లాక్ అసలు సీటే దొరకదనమాట. క్రౌడ్ అయితే ఫుల్గా ఉంటుంది మార్నింగ్. తర్వాత టెన్ అప్పుడు అంత బిజీ ఉండదు. సో నేనైతే ఇంకా వెళ్తూ అయితే చాక్లెట్ తీసాను, డైరీ మిల్క్. ఈ చాక్లెట్ కూడా క్రిస్మస్ కి ఇక్కడ చూడండి, దాంట్లో వైట్ వి ఇవి వచ్చాయి జెమ్స్. సో అలా అనమాట. ఇంకా అలా తినేస్తూ వెళ్ళిపోయా. ఇంకా స్టార్ట్ చేద్దాం అసలైన విషయం ఏంటంటే ఇక్కడ మీకు పర్పుల్ లో కనిపిస్తున్నాయి కదా, ఇవే ల్యాప్టాప్స్ తీసుకునే ఇవి అనమాట. అందులో అయితే ల్యాప్టాప్స్ ఉంటాయి. సో అక్కడ మాకు ఒక ఆమె తీసుకుంటుంది చూడండి. సో ఇవి తీసుకోవచ్చు లోన్గా, వన్ వీక్ అలా ఉంచుకోవచ్చు మన దగ్గర, మళ్ళీ రిటర్న్ ఇచ్చేయచ్చు. మీరైతే హోమ్కి తీసుకెళ్ళవచ్చు. ఇంకా మనము స్టూడెంట్ ఐడి అలా డీటెయిల్స్ ఇచ్చేస్తే అది బయటకు వస్తుంది. అక్కడ ఛార్జింగ్ పెట్టి ఉంటుంది, అందులో తీసుకొని ఇంకా వెళ్ళిపోవడమే అనమాట. మీ అసెస్మెంట్స్ ఏమున్నా చేసుకోవచ్చు. మీకు పర్సనల్ ల్యాప్టాప్ ఉంటే ఇంకా బెటర్ అనమాట. ఇంకా ఇదే జిరాక్స్ మెషిన్. సో ఈరోజు చెప్పబోయేది దీని గురించే కదా. సో చూడండి, చాలా సింపుల్ అనమాట జిరాక్స్ తీసుకోవడం. ఇక్కడ మీరు చూసినట్టయితే పీసీస్ ఉన్నాయి కదా, ఇందులో అయితే యూనివర్సిటీ లాగిన్ క్రెడెన్షియల్తో అయితే లాగిన్ అవ్వాలి. ఆ తర్వాత అయితే అక్కడ జిరాక్స్ మెషిన్లో తీసుకోవాలి ప్రింట్ అయితే. బట్ మొత్తం కూడా పీసీలోనే ఉంటుంది అనమాట. ఇక్కడ మీరు ఇక్కడ ప్రింట్ కొట్టడం ఇవన్నీ మీకు తెలుసు. అలాగే black and white or colour, ఆ రెండిట్లో మీరు ఏదైనా పెట్టుకోవాలి. అలాగే సింగిల్ సైడ్ బోత్ సైడ్స్ ఉంటుంది. సో అది కూడా చూసుకోవాలి కరెక్ట్గా. చూసుకొని జస్ట్ ప్రింట్ కొట్టేసినాక మీరు అక్కడ వస్తుందని చూడకండి, ఎందుకంటే మీ స్టూడెంట్ ఐడి కార్డు తీసుకుని వెళ్ళి ఇక్కడ స్క్రీన్ కనిపిస్తుంది, ఈ పక్కన ఒక మెషిన్ కనపడుతుంది కదా స్క్రీన్ పక్కన. సో దాని మీద ట్యాప్ చేయాలి. జస్ట్ మీరు ట్యాప్ చేయగానే ఒక బీప్ సౌండ్ వచ్చేసి మీకు ఇక్కడ మీరు ఏదైతే ప్రింట్ కొట్టారో ఆ పేపర్స్ ఇక్కడ చూపిస్తుంది. సో కలర్ అయితే colour, black and white black and white. Just దాని మీద ట్యాప్ చేసి ఓకే కొట్టేస్తే మీకు ప్రింట్ వచ్చేస్తుంది అనమాట. కానీ ఇక్కడ మీకు తెలియాల్సింది ఏంటంటే బ్లాక్ అండ్ వైట్ తక్కువ కాస్ట్ ఉంటుంది, కలర్ అయితే ఎక్కువ కాస్ట్ ఉంటుంది అనమాట. సో ఆ ప్రైజెస్ అయితే ఇక్కడ పెట్టాను చూడండి. ఏ ఫోర్ మోనో అంటే సింగిల్ సైడ్కి ఫైవ్ పెన్స్ అనమాట. అదే కలర్లో చూసినట్టయితే ఫిఫ్టీన్ పెన్స్ ఉంది. సో ఇదంతా చూసుకోండి, ఇది యూనివర్సిటీ అఫీషియల్ వెబ్సైట్లోది, మీకు యూస్ఫుల్ అయిద్ది అని అనుకుంటున్నా. ఇంకా ఇక్కడ మీకు ఒక డౌట్ వచ్చి ఉండొచ్చు, ఇప్పుడు స్టూడెంట్ ఐడిని ట్యాప్ చేస్తాం, అందులో ఉన్న మనీ కట్ అవుతాయి, అందులోకి మనీ ఎలా వస్తాయి స్టూడెంట్ ఐడిలో కానీ. సో ఇక్కడైతే మనకి యూనివర్సిటీకి ఒక యాప్ ఉంటుంది అనమాట. సో సింపుల్గా యాప్లో అయితే మాత్రం మనము మన డెబిట్ కార్డ్ని లింక్ చేసుకోవచ్చు, లేదా మన మనీని ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు ఈ స్టూడెంట్ ఐడిలోకి ఈజీగా, మనకు ఎంత కావాలంటే అంత. సో అంతే అనమాట. ఇంకా ఇది సింపుల్ ప్రాసెస్. ఒకవేళ మీకు ప్రింట్ రాకోకున్నా అలాగే కార్డు పని చేయకోకున్నా మీ స్టూడెంట్ ఐడి, అక్కడైతే లైబ్రరీ అని ఉంటారనమాట.
వాళ్ళని అడగొచ్చు ఏ ప్రాబ్లం వచ్చినా కానీ లైబ్రరీలో. సో వాళ్ళైతే సాల్వ్ చేస్తారు మీకు, అంతే అనమాట. ఇంకా వాళ్ళకి కూడా టైమింగ్స్ ఉంటాయి, సో అవన్నీ చూసుకోవాలి. మీరు ఎక్కడి వరకు వచ్చారంటే ఈ వీడియో ఖచ్చితంగా యూస్ఫుల్ అయిద్ది అని అనుకుంటున్నా. సో తప్పకుండా లైక్ చేయండి, నచ్చితే కామెంట్ చేయండి, ఇంకా వీడియోస్ కావాలంటే సబ్స్క్రైబ్ చేయండి. అంతే మరి, ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.